వెల్కమ్ టు ఎన్ఓఎఎఫ్ బిజినెస్ ఛానల్ ఈ రోజు మనం క్యామిలిన్ ఫైన్ సైన్సెస్ అనే కంపెనీ గురించి మాట్లాడుకోబోతున్నాం బిజినెస్ ఫినాన్షియల్ పర్ఫార్మెన్స్ మరియు రీసెంట్ అప్డేట్స్ గురించి క్లియర్ గా తెలుసుకుందాం క్యామలిన్ ఫైన్ సైన్సెస్ అనే కంపెనీ స్పెషాలిటీ కెమికల్ సెక్టార్స్ లో పనిచేస్తుంది ఈ కంపెనీ ఐదు వేల మూడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ తో స్మాల్ క్యాప్ కేటగిరీలో ఉంటుంది ఇప్పుడు ఈ స్టాక్ పీ బై ఈ రేషియో నూట ఇరవైలో ట్రేడ్ అవుతుంది అంటే ఇండస్ట్రీ యావరేజ్ ముప్పై తో కంపేర్ చేస్తే ఓవర్ వాల్యూడ్ అని చెప్పొచ్చు ఇప్పుడు దీని ఫినాన్షియల్ పర్ఫార్మెన్స్ గురించి తెలుసుకుందాం సేల్స్ గ్రోత్ వచ్చేసి త్రీ ఇయర్స్ సిఏజిఆర్ వచ్చేసి త్రీ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంది అలాగే ఫైవ్ ఇయర్ సిఏజీఆర్ వచ్చేసి నైన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ లో ఉంది క్రాస్ ప్రాఫిట్ మార్జిన్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉంది అంటే ఆపరేషన్స్ బాగా జరుగుతున్నాయని అర్థం ఆపరేటింగ్ ప్రాఫిట్ వచ్చేసి సుమారుగా యాభై తొమ్మిది కోట్ల రూపాయల దగ్గర ఉంది కంపెనీ నెట్ ప్రాఫిట్ ఇప్పటికి పదకొండు లక్షల రూపాయల తో ఫస్ట్ ప్రాఫిటబిలిటీ లోకి వచ్చింది ఇప్పుడు రీసెంట్ యాక్టివిటీ గురించి తెలుసుకుందాం ఇన్వెస్టర్ ఆదిత్య సింగానియా గారు షేర్స్ ని కొనడం జరిగింది ఇలాంటి బల్క్ డీల్స్ లో పెద్ద ఇన్వెస్టర్స్ ఎంట్రీ ఇవ్వడం అంటే పాజిటివ్ సిగ్నల్ అనే అర్థం ఈ స్టాక్ ఆల్రెడీ లో నుంచి చాలా ర్యాలీ అయింది ఇంకా రెండు నుంచి మూడు రోజుల ర్యాలీ అవ్వచ్చు అలాగే మూడు వందల నుంచి మూడు వందల యాభై రేంజ్ కి రీచ్ అవ్వడం పాసిబిలిటీ ఉంది కానీ ప్రాఫిట్ బుకింగ్ మరియు వొలాటిలిటీ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఈ బై నూట ఇరవై అంటే స్టాక్ చాలా కాస్ట్లీ పొజిషన్ లో ఉంది కంపెనీ ఫండమెంటల్స్ స్లోగా ఇంప్రూవ్ అవుతున్నాయి కానీ హై డెబిట్ వల్ల లాంగ్ టర్మ్ లో ఫ్రెష్ ఎంట్రీకి రిస్కీ పొజిషన్ లో ఉంది ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే సో దాట్స్ ఆల్ ఫర్ టుడే థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఇలాంటి కంపెనీ అప్డేట్స్ మరియు మార్కెట్ అనాలిసిస్ కోసం ఎన్ఓఎఎఫ్ బిజినెస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి